Nizamabad August ఇరవై ఒకటి మహిళలు, యువతులకు విరివిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేలా నాణ్యమైన శిక్షణ అందించాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆర్మూరు మండలం పెర్కిట్లో కొనసాగుతున్న మహిళా శిశు వికాస కేంద్రం మహిళా ప్రాంగణంలో కలెక్టర్ అధ్యక్షతన గురువారం సలహా సంఘం సమావేశం జరిగింది. ఈ కేంద్రం ద్వారా అందిస్తున్న శిక్షణ కార్యక్రమాలు, పనితీరు గురించి సమావేశంలో చర్చించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. Multipurpose health worker, M P H W, tailoring, community health worker, beautician, computer, I T sector తదితర కోర్సులలో కొనసాగుతున్న శిక్షణ కార్యక్రమాల గురించి కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్ని కోర్సులలో పూర్తి స్థాయిలో సీట్లు భర్తీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని, అనాథలు, ఒంటరి మహిళలు, సదరు హోంలలో ఉండే వారు, నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళలు, యువతులకు ప్రవేశాల్లో ప్రాధాన్యత కల్పించాలని కలెక్టర్ సూచించారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారు Digital Employment Exchange of Telangana డిఈఈటీలో online ద్వారా పేర్లు నమోదు చేసుకునేలా చూడాలన్నారు. తద్వారా వివిధ పరిశ్రమలు, కార్పొరేట్ ఆసుపత్రులు, సంస్థల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయని అన్నారు. టైలరింగ్ శిక్షణ పూర్తి చేసుకున్న వారికి స్వయం ఉపాధి పొందేలా కుట్టు మిషన్ల కోసం ప్రధానమంత్రి విశ్వకర్మ, ప్రధానమంత్రి రోజ్గార్ యోజన వంటి పథకాల ద్వారా రుణ సదుపాయం పొందేలా తోడ్పాటును అందించాలని అధికారులకు సూచించారు.
తెలుసు సార్. ఎంతమంది స్ట్రెంత్ ఉంటే అంత ఇచ్చేస్తాం సార్. డే వాచ్మెన్, సూపర్ ఇది ఉంటారు సార్. వాళ్ళకి మనం కార్పొరేషన్ నుంచి ఇస్తాం సార్. వాళ్ళకి ఇచ్చేస్తాం సార్.
ఎవరు అయితే వంట చేస్తారో వాళ్ళకి ప్రొవిజన్స్ కొనుక్కొచ్చుకుంటారు, వాటి పేమెంట్ చేస్తారు.
చేస్తారో వాళ్ళకి అవును సార్, చేస్తారు సార్.
ఆ చీరలు వస్తాయి. ఫుడ్ ఎక్స్పెన్సెస్ కూడా కార్పొరేషన్ నుండి ఇస్తారు.
రాదు సార్, పిల్లల ఫీజుల నుంచి.
ఆ ఫీజులోకి వెళ్ళి మీరు పే చేస్తారు.
అవును సార్, అవును సార్.
ఎట్లా ఎట్లా పే చేస్తారు? వాళ్ళ దగ్గర మొన్న కోర్స్కి వచ్చిన వాళ్ళకి ముందు రాకుండా ఉండి మీరు నేర్పించిన తర్వాత పర్ఫెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్.
ముందు అసలు ఏం రాదు.
ఒక ఇద్దరైతే బొటిక్ కూడా పెట్టుకుంటామని చెప్పారు సార్.
అంతకుముందు
అది క్రీమ్స్ అవన్నీ చూస్తూ ఉంటారు సార్. అవన్నీ
వస్తుంది, వచ్చి మీరు పరిచయం చేస్తారు.
సార్ అది ఇన్స్ట్రక్టర్ ఏవైతే మనకు ప్రిఫర్ చేస్తారో అవన్నీ ఒకటే విలేజ్ నుంచి ముగ్గురు వచ్చారు సార్. వాళ్ళు ముగ్గురు కలిసి బొటిక్ స్టార్ట్ చేసుకుంటామన్నారు సార్.
చేయలేదు sir.
చేసుకుంటాం సార్. నేను అది photos
So two years course, two years వరకు మీరు ఈ కోర్స్ అయ్యేదాకా మీరు ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేయొచ్చు.
sir. ఇద్దరు ఇద్దరు సార్, ఇద్దరు త్రీ ఇయర్స్ కలిసి సార్.
ఓకే, మీకు ఏం అవకాశం ఉంటుంది? వర్క్ మాత్రం చేస్తారు.
అవును సార్, అంతే. కోర్స్ అయిపోయినాక మళ్ళీ.
ఏఎన్ఎం గారు.
మీరు అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు
హాస్పిటల్ బయట ఏఎన్ఎంగా చేయొచ్చు, బయట హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా చేయొచ్చు.
ఏ హాస్పిటల్లో?
ప్రైవేట్.
ప్రైవేట్ హాస్పిటల్లో వేయచ్చు. ఓకే, ప్రైవేట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వేయచ్చు. ఓకే.
ఎగ్జామ్స్ పడ్డప్పుడు రాసుకుంటే.
ఏమేమి ఎగ్జామ్స్ పడితే రాసుకోవచ్చు? ఎలిజిబిలిటీ దేని దేనికి ఉంటుంది?
ఏఎన్ఎంకే స్టాఫ్ నర్స్కి అంటే బయట గవర్నమెంట్ దాంట్లో స్టాఫ్ నర్స్కి ఎలిజిబుల్ కాదు. చెప్తుంటాం సార్ వీళ్ళకి జాబ్స్. ఇప్పుడు వీళ్ళకి మినిమం స్టార్టింగ్ దాదాపు టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఏదైనా టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ హాస్పిటల్ని బట్టి వీళ్ళకి ఇమీడియట్ వచ్చేస్తాయి సార్ ప్లేస్మెంట్స్. వీళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు వీళ్ళకి ఫుల్ ట్రైనింగ్ వన్ మంత్ అయిన తర్వాత
సబ్జెక్ట్ నేర్చుకుంటాం, ఫీల్డ్లోకి వెళ్తే సబ్జెక్ట్ నేర్చుకుంటాం. బట్ ఈ సర్టిఫికేట్ వచ్చిన దాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు అని ఇంటరాక్ట్ అవ్వాలి. మనకు రెసిడెన్షియలే కదా వీళ్ళంతా.
అవును సార్. వీళ్ళు
రెసిడెన్షియల్లో లాభం ఏముంటుంది? అయిపోయిన తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు.
టెక్స్ట్ బుక్ సార్ ఇది.
ఉమ్. ఎ- ఎవరు ఇచ్చింది మీకు సప్లై?
మేము కొనుక్కొచ్చాం సార్ పిల్లల కోసం.
మీరు కొనుక్కోవచ్చు. ఇది ఈ ఇదే ఆ, ఎవరు మీకు సజెస్ట్ చేసింది?
ఇది ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళ సజెస్ట్ చేశారు సార్. అప్పటి నుంచి అన్ని ట్రైనింగ్స్కి ఇక్కడ కూడా చేస్తున్నారు.
ఓకే, త్రీ మంత్స్ తర్వాత ప్రైవేట్లో హాస్పిటల్ ఉంటుంది.
ప్రైవేట్ హాస్పిటల్స్లో.
ఈ ఇంతకుముందు లాస్ట్ కోర్స్.